ప్రధానంగా ఒక్క నెల్లూరులోనే కాదు, స్టేట్లో కూడా మొన్న మంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడినటువంటి మాటలు సంచలనం రేకెత్తిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలోనే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే నెల్లూరు గురించి మాట్లాడుతా, నెల్లూరులో రౌడీయిజం పెరిగిపోయింది, రౌడీ షీటర్లు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు, గంజాయికి అడ్డు అదుపు లేదు అనే విధంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మాట్లాడినటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఈ రోజుటికి ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్, నేను చెప్పేది ఆంధ్రజ్యోతి పేపర్లో ఈ ఏడాది అంతా కూడా నెల్లూరు నగరంలో, ప్రధానంగా నెల్లూరు జిల్లాలో నేరాలు ఘోరాలు అని ఇలాంటి చరిత్రను ఎప్పుడు కూడా నెల్లూరులో చూడలేదని చెప్పి ఫుల్ పేజ్ ఇదంతా కూడా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఫుల్ పేజ్ రౌడీ షీటర్ల గురించి కానీ నేరాలు ఘోరాల గురించి కానీ ఈరోజే ఈ పేపర్లో మనం చూసాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడినా, మంత్రులు మాట్లాడినా, ప్రజలు మాట్లాడినా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడికి పోయినా కూడా నెల్లూరుకి ఏమైంది, ఏమవుతా ఉంది అని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్న పరిస్థితిలో నారాయణ గారు పబ్లిక్గా ఒక మంత్రిగా ఉండి ఒక మంత్రిగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తానని చెప్పి ప్రమాణం చేసినటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు, ఆయన చెప్పిన మాటలు ఏంటి? 2014-19లో పొలిటికల్ ఇంటర్ఫరెన్స్తో రౌడీ షీట్లు కనుక ఓపెన్ చేస్తుంటే వాటన్నింటినీ కూడా ఎస్పీతో రివ్యూ చేయించి వాటన్నింటినీ కూడా ఓపెన్ చేయిస్తాను అని పబ్లిక్గా ఇంకొక మాట కూడా చెప్పారు. నాయకులు, డివిజన్ నాయకులు కానీ డివిజన్ కోఆర్డినేటర్లు కానీ మీరంతా కూడా ఫాలో అప్ చేసి ఎక్కడెక్కడైతే ఆ విధంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారో వాళ్ళ డేటాను కనుక నాకు ఇస్తే, అంటే ఇదంతా కూడా మాట్లాడింది ఇప్పుడు 28వ తారీఖున. 28వ తారీఖున మాట్లాడి డిసెంబర్ ఎండింగ్ కల్లా వాటన్నింటినీ కూడా నేను రిమూవ్ చేయిస్తాను. మామూలుగా రౌడీ షీట్స్ అన్నింటినీ కూడా డిసెంబర్లో కంప్లీట్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు వాటన్నిటిని కూడా డేటా సేకరించండి, డివిజన్ ఇన్ఛార్జెస్, డివిజన్ కోఆర్డినేటర్స్, నేను వాటన్నిటిని కూడా తీసుకొని ఎస్పీతో రివ్యూ చేసి మాట్లాడతానని చెప్పి సాక్షాత్తు మంత్రి గారు ఓపెన్గా పబ్లిక్గా మాట్లాడినటువంటి మాట. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పెట్టినటువంటి రౌడీ షీట్ల విషయంలో మీ దగ్గర ఎవరెవరైతే ఉన్నారో ఆ డేటాని నాకు కనుకిస్తే నేను ఎస్పీతో మాట్లాడతానని చెప్పి మాట్లాడినటువంటి మాటల్ని ఆయన పబ్లిక్గా టెలికాన్ఫరెన్స్లో మాట్లాడినారు. ఒక రాజ్యాంగబద్ధంగా మనము ప్రజలకి జవాబుదారీగా ఉండే ఒక మంత్రిగా ఉండేటప్పుడు ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉంటాయని చెప్పి ఆయన మాట్లాడితే, ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మీరు కనుక తెలుగుదేశం పార్టీలో ఈ రోజు కనుక చేరితే మీ మీద ఉండే రౌడీ షీట్లు ఓపెన్ చేయించేస్తాం, మీ మీద ఉండే కేసులన్నింటినీ కూడా రిమూవ్ చేయిస్తామని చెప్పి బేర సారాలు పెడుతున్నటువంటి తీరుని నిన్నటి నుంచి చూస్తా ఉన్నాం. చాలామంది రౌడీ షీటర్లు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ లీడర్స్ని అప్రోచ్ అయ్యి మేము తెలుగుదేశం పార్టీలో ఉంటాము, కొనసాగుతాము, మా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించండి అని. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నారాయణ గారికి ప్రజాస్వామ్య విలువలు తెలియదు, ప్రజల బాధలు తెలియదు, కార్యకర్తల యొక్క స్పందన తెలియదు. ఆయనకు తెలిసిందంతా money politics, money money money. మనీతో మనం ఏమైనా చేయొచ్చు. నేను రేపు పొద్దున కనుక ఒక 1000 కోట్లు పెట్టుకుంటే ఏ ఒక్కరి మీదనైనా కూడా గెలిచే పరిస్థితి ఉంటుంది, ఏ నాయకునైనా కూడా నేను ఒక 100 కోట్లు పెట్టి కొనుక్కోగలను అనే ధీమాతో ప్రవర్తిస్తున్నటువంటి తీరే తప్ప ఎక్కడా కూడా ప్రజల భావాలు కానీ ఈరోజు సామాన్యుడు పడుతున్నటువంటి కష్టాలు కానీ నారాయణ గారికి తెలియనటువంటి పరిస్థితి. మీకు తెలియదా? ఒక రౌడీ షీట్ను ఓపెన్ చేయాలంటే మినిమం ప్రాసెస్ ఎట్లుంటుంది? మనం ఎవరికైనా కూడా అప్లై చేసుకోవాలంటే ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ SHO కనుక మనం అప్లై చేసుకుంటే ఈ విధంగా రౌడీ షీట్ ఉంది, నా మీద ఎలాంటి కేసులు కూడా లేవు, నేను ఇప్పుడు చాలా క్లియర్గా ఉన్నానని చెప్పి కనుక అతను అప్లై చేసుకుంటే ఆ దాన్ని సర్కిల్ ఇన్స్పెక్టర్ ద్వారా దాన్ని అంతా కూడా ఒకసారి వెరిఫై చేయించడానికి మినిమం 7 డేస్ నుంచి 15 డేస్ పెట్టేదానికి అవకాశం ఉంటుంది. వన్స్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కనుక దాన్ని సర్టిఫై చేసిన తర్వాత డిఎస్పి వచ్చి దాని మీద మరలా 7 to 10 days పెడుతుంది. ఆ పర్టికులర్ ఇష్యూ మీద రౌడీ షీట్ తను ఓపెన్ చేసేయాలంటే తను మరలా తనకు వచ్చినటువంటి రిపోర్ట్ కరెక్టా కాదా వెరిఫై చేసుకోవాలంటే తనకు మరలా 7 to 10 days పడుతుంది. దాన్ని మరలా ఎస్పీ గారికి పంపించినప్పుడు ఎస్పీ గారు దాని మీద డెసిషన్ తీసుకోవాలంటే మినిమం 7 డేస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎట్లా లేదన్నా కూడా స్టేషన్ హౌస్ ఆఫీసర్ దగ్గర నుంచి ఎస్పీ గారు డెసిషన్ తీసుకునేంత వరకు కనీసం వేసుకుంటే కనీసం ఒక 3 వారాల పాటు సమయం తీసుకునే అవకాశం ఉంటుంది ఒక రౌడీ షీట్ను ఓపెన్ చేయించాలంటే. అలా మీరు కేవలం డిసెంబర్ 28వ తారీఖున మీ క్యాడర్ అందరికీ కూడా ఒక టెలికాన్ఫరెన్స్ నిర్వహించి సుమారుగా 3000 మంది ఆ టెలికాన్ఫరెన్స్ లో ఉన్నారని అక్కడే దాంట్లో మాట్లాడడం కూడా జరిగింది. ఆ టెలికాన్ఫరెన్స్ లో ఈ డిసెంబర్ ఎండింగ్ లోపల అంటే 3 రోజుల లోపల రౌడీ షీట్స్ అన్ని కూడా ఓపెన్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల మీద కానీ ఎవరైనా కనుక రౌడీ షీట్లు పెట్టుంటే ఆ డేటా నాకు ఇవ్వండి, నేను ఎస్పీతో రెఫర్ చేస్తానని చెప్పి మాట్లాడారు. ఎప్పుడు కూడా ఒక పొలిటికల్ లీడర్ ఒకవేళ చెప్పాలనుకుంటే ఒక లెటర్ రాయొచ్చు, దీనిని పరిశీలించండి అని లెటర్ రాయొచ్చు, అంతేగాని పర్సీవ్ చేసి వాటన్నిటిని కూడా ఓపెన్ చేయించే శక్తి ఒక పొలిటికల్ లీడర్కి ఉండకూడదు. ఒక పొలిటికల్ లీడర్ కనుక ఆ పరిస్థితే కనుక తీసుకొని వస్తే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం, ఈ దేశంలోనే ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. పోలీస్ అధికారులు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఎస్పీ గారు కూడా చాలా మంచి ఆఫీసర్ అనే పేరుంది. ఈ విధంగా మీరు పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ మీద మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేయడం కానీ మీ మనస్సాక్షికి మీకు తెలుసు ఎన్ని రౌడీ షీట్లు ఈ మధ్య వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే కూడా 307 కేసును ఓపెన్ చేసి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసినటువంటి పరిస్థితి మా మీద పెట్టినారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఒక మంత్రి డైరెక్ట్ గా ఫోన్ చేసి లేకుంటే డైరెక్ట్ గా ఆయన ఒక డేటా తెప్పించుకొని ఆ డేటాని పంపించ కనుక ఆ డేటా ప్రకారం రౌడీ షీట్స్ అన్నింటినీ ఓపెన్ చేయమని చెప్పి మీరు కనుక చేసిన పరిస్థితి కనుక ఏర్పడితే రేపొద్దున సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి పోలీసు అధికారులందరూ కూడా ఉంటుందని వైఎస్ఆర్సీపీ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను.